నమస్తే వెల్కమ్ టు ఎన్సీఎన్ న్యూస్ నేను పుష్ప ముందుగా ప్రేక్షకులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు బులెటిన్ లో ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం త్యాగదనులు మహనీయుల ఆశయాల బాటలో పయనిద్దాం మంత్రి కందుల దుర్గేష్ ఎందరో మహనీయులు దేశ భక్తులు తమ వీరోచిత పోరాటాలు నిస్వార్థ త్యాగాలతో స్వేచ్ఛ భారత మనకు అందించారని వారందరి త్యాగాలను స్మరించుకోవాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల వారికి అంజలి ఘటించారు వారి ఆశయాల బాటలో కుల మత భాష ప్రాంతాలకు అతీతంగా దేశాభివృద్ధికి రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితం అవుదామని ఆయన పిలుపునిచ్చారు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో గురువారం ఉదయం ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్కి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఎస్పీ డి నరసింహ కిషోర్లు స్వాగతం పలికారు ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు అనంతరం పరేడ్ ను పరిశీలించారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేశ జిల్లా ప్రగతిపై సందేశం ఇస్తూ ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలకు విచ్చేసిన ప్రజా ప్రతినిధులు అధికార అనధికార ప్రముఖులు జిల్లా ప్రజలందరికీ హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు పరిపాలనాధ్యక్షుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ మార్గ నిర్దేశకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వికసిత్ ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తోందన్నారు దేశానికే ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలిపేందుకు కృషి చేస్తున్నామని అన్నారు మహాత్మాగాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపన స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తి నింపేలా మైనర్ మేజర్ పంచాయతీలకు పదివేలు ఇరవై వేల నిధులు ఖర్చు చేసి ఘనంగా వేడుకలను నిర్వహించుకుంటున్నామని గుర్తు చేశారు ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను అధిగమిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పునరంకితమవుతూ అందులో తూర్పుగోదావరి జిల్లాను భాగస్వామ్యం చేద్దామని ఆయన పిలుపునిచ్చారు ఈ వేడుకల్లో మంత్రి కందుల దుర్గేష్ తో పాటు కలెక్టర్ పి ప్రశాంతి ఎస్పిడి డి నరసింహకిషోర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి బత్తుల బలరామకృష్ణ జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాయుడు మున్సిపల్ కమిషనర్ కేతన్ గర్గ్ తదితరులు పాల్గొన్నారు İsmi <laughs> ne? త్రిశక్తి స్వరూప శక్తి స్వరూపులు సర్వ సుందరంగా సర్వశోభితంగా అలంకరించిన డక్ కటక్ అగర్తలా నుంచి అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ ఒక్కసారిగా ఒక్కొక్కసారిగా మన హృదయ స్పందనను పెంచే విధంగా గగనమే హై ద హానబుల్ మినిస్టర్ శ్రీ కందుల్ జీ అండ్ అలాంగ్ విత్ దిలూన్స్ ఆర్ రిలీజ్డ్ దే ఆర్ గోయింగ్ దే ఆర్ సోరింగ్ టు ద పై ప్రత్యేకమైన కళను కాంతిని వెదజల్లుతూ ఇన్వైటీ ఒక అత్యద్భుతమైన స్పెషల్ ఇన్వైటీ బుకింగ్ అంటే బైట సరే నమస్తే తప్పట్లు కొట్టాలి ఒక్కసారిగా వొడి టో వొడి కమ్ స్పెషల్ అట్రాక్షన్ ఏ స్పెషల్ అట్రాక్షన్ టు దిస్ 78 ఫర్ ద మార్చ్ ఆఫ్ ద పరేడ్ రిష్యూ karne ke liye with a melody, with a rhyme, with a rhythm and practice, adds beauty, adds beauty to this great occasion. the contingent led by g. masavera, junior under officer, followed by NCC boys, k. a. kill, junior under officer, along with, together with the bandmaster,

నిత్యం అన్నపూర్ణగా అన్నదాత అనుకుంటూ మామిడి తోరణాలు అరటి ఆకులతో భోజనం పెట్టే సంప్రదాయం మనకి మరి అటువంటి పంటలను పండితీయ కృషి యోజన పథకం దీని ద్వారా ఆర్థిక సహాయాన్ని కూడా చేయడం జరుగుతుంది అక్షర వెలుగులు సరస్వతి సరస్వతి మానవాళికి మానవాళి అత్యద్భుతమైన ఉన్నతిని కాంక్షిస్తూ సరస్వతికి వంద చాలా చక్కగా అంటే మనం విద్యాశాఖ లక్ష్యం అంటూ ప్రభుత్వం ముందుకు మాత్రం అతిశయోక్తి లేదు సీతమ్మ కిచెన్ తో పాటు జిల్లా మెరుగైన మార్పులతో మరో శాఖ మన ముందుకు పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ శాఖ గ్రామీణ అభివృద్ధి శాఖ పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఉన్న శాఖ తదుపరి ఆర్డబ్ల్యూ వన్ నాట్ గారు ప్రత్యక్ష ఎక్స్ప్రెస్ ఫోర్ కదిలిపోండి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పశు సంవర్ధక శాఖ ద్వారా నిన్నటి రోజునది మామూలు వాహనం నేడు కొత్త పెళ్లి కూతురు కొత్త అందాలతో సింగారించుకున్నట్టుగా బహుమతుకు పోటీ పడే విధంగా శకటాల ప్రదర్శనగా ప్రగతి నిదర్శనగా ప్రకటాల సదర్శనగా సాగిపోతూ ఉన్నాయి మనల కనుల ముందు కనుల చూడతరమా ఆ భాగ్య సౌభాగ్య భాగ్యాలను అందించే అర్బన్ డెవలప్మెంట్ పునాదుల లోతుల నుంచి ఆకాశ హార్మియాలు నిర్మించే శాఖ జిమ్లతో మనం చూస్తా ఉన్నాం వీ కెన్ సిద్వారా అర్బన్ డెవలప్మెంట్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అర్బన్ రుణా డెవలప్మెంట్ వారి ఆరోగ్యాన్ని పొందుతూ ముఖ్య అతిథులకు పరిపాలనా దక్షుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ మార్గ నిర్దేశకులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం వికసిత ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తున్నాం దేశానికే ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలిపేందుకు కృషి చేస్తున్నాం గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్య స్థాపన స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తి నింపేలా మైనర్ మేజర్ పంచాయతీలకు పదివేలు ఇరవై వేలు నిధులు ఖర్చు చేసి ఘనంగా వేడుకలు నిర్వహించుకుంటున్నాం ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను అధిగమిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి పునరంకితమవుతూ అందులో మన జిల్లాను భాగస్వామ్యం చేద్దాం ప్రజా ఆశీస్సులతో ప్రజాప్రతినిధుల సభలో తొంభై మూడు శాతం మంది ప్రాతినిధ్యం వహిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజల నమ్మకానికి న్యాయం చేసే దిశలో సంక్షేమం అభివృద్ధి సమపాలనలో ప్రజలకు చేరువ చేద్దాం ఎన్నికలలో హామీ ఇచ్చిన సూపర్ పథకాలను కట్టుబడి ఉన్నాం యువతకు ఇరవై లక్షల వరకు ఉపాధి అవకాశాలు మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక తోడ్పాటు ప్రతి ఏటా రైతుకు అన్నదాన పథకం అన్నదాత పథకం ద్వారా ఇరవై వేలు ఆర్థిక సహాయం అర్హులైన ప్రతి ఒక్కరికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు మహాశక్తి పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సాయం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వంటి పథకాలు అమలుకు కట్టుబడి ఉన్నాం భూ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులను చేపట్టాం సామాజిక భద్రత ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు హామీ మేరకు తొలి నెలలోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారులు ఇంటి వద్దనే తొలి రోజే తొంభై ఎనిమిది శాతం మందికి అందించాం హామీ మేరకు ఏప్రిల్ నుంచి జూన్ వరకు వెయ్యి చొప్పున ఉన్న బకాయిలు మూడు వేల రూపాయలతో కలిపి జులై మాసంలో ఏడు వేల రూపాయలను లబ్ధిదారులకు అందించడం జరిగింది నేటి నుంచి పేదలకు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను ప్రారంభించుకుంటున్నాం జిల్లాలో ఐదు అన్న క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి అన్నార్థుల ఆకలి తీర్చిన అన్నపూర్ణగా నిలిచినటువంటి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తి భావి తరాలకు అందించే క్రమంలో మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టాం స్వాతంత్రోద్యమంలో తూర్పుగోదావరి జిల్లా నుండి ఎందరో ప్రముఖులు చురుకుగా పాల్గొన్నారు అటువంటి వారిని స్ఫూర్తిగా అజాదీకా అమృత మహోత్సవను పురస్కరించుకుని జిల్లాలో ఆగస్టు తొమ్మిది నుంచి ఈ రోజు వరకు స్వాతంత్ర స్ఫూర్తినిచ్చే అనేక కార్యక్రమాలను నిర్వహించుకున్నాం హర్ ఘర్ తిరంగా వంటి వినూత్న కార్యక్రమాలతో జాతీయ స్ఫూర్తిని పెంపొందించేలా వాడవాడలా పలు కార్యక్రమాలను చేపట్టి స్వాతంత్ర సమర యోధులకు ఘనమైనటువంటి నివాళులర్పించాం చారిత్రాత్మక ఆధ్యాత్మిక సాంస్కృతిక ప్రాధాన్యత కలిగిన నగరంగా జిల్లా ప్రధాన కేంద్రం రాజమహేంద్రవరాన్ని పర్యాటక పరంగా మరింత అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తున్నాం తూర్పుగోదావరి జిల్లాలో ఈకో టూరిజం కడియం నర్సరీలను ప్రత్యేక పర్యాటక ఆకర్షణ కేంద్రంగా అభివృద్ధికి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నాం ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం ద్వారా ప్రజా సమస్యలకు సత్వర పరిష్కారాన్ని అందించే దిశగా అడుగులు వేస్తున్నాం సాంస్కృతిక రాజధానిగా రాష్ట్రంలోనే రాజమహేంద్రవరం విభి విశిష్టమైన స్థానం కలిగి ఉంది మన జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపించే దిశలో మనందరి సమిష్టి భాగస్వామ్యంతో అగ్రగామిగా నిలుపుదాం రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలకు ఇప్పటి నుంచే సమగ్ర కార్యాచరణను అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నాం ప్రజలకు అభివృద్ధి సంక్షేమ ఫలాలను మరింత చేరువు చేయడానికి వీలుగా రాజమహేంద్రవరం కేంద్రంగా జిల్లా కలెక్టర్ ఎస్పీ ఇతర అధికారులు జిల్లా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ అడుగులు వేస్తున్నారు ప్రజాప్రతినిధులు అధికారులు ప్రజలందరి భాగస్వామ్యంతో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తాం అపార అనుభవం పరిపాలనా దక్షత ప్రజలకు మేలు చేయాలనే సంకల్పం రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా విజన్ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో సంక్షేమం మరియు అభివృద్ధి ప్రభుత్వానికి రెండు కళ్ళుగా భావించి సంక్షేమ పాలన దిశగా అమరావతి రాజధానిగా పాలన సాగిస్తున్నాం